హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి హ్యాండ్స్ కట్ వర్క్ అనమాట. ఈ కట్ వర్క్ డిజైన్ ఎలా కట్ చేశారు, ఎలా కుట్టారు అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది కలకత్తా మాస్టర్ స్వయంగా కుట్టారు. వాళ్ళ ఫినిషింగ్ అనేది మీకు చూపించడానికి అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. మీరు అనుకోవచ్చు వాళ్ళు కట్ చేసి వాళ్ళు కుడితే మీరెందుకు వీడియో తీస్తున్నారని చెప్పి అడుగుతున్నారండి. వాళ్ళ కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెట్టమని చెప్పి అందుకోసం అని చెప్పి తీస్తున్నాను.
ఫినిషింగ్
మంచిగా కుట్టలేకపోతున్నాము అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
వీడియోలో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే పేపర్ స్ట్రిప్ పెట్టారండి. తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టారు. దానిపైన అయితే లైనింగ్ వేసి స్ట్రైట్గా అయితే ఒక కుట్టు వేసుకుంటున్నారు. ఈ కుట్టు ఎందుకంటే మనం కట్ వర్క్ చేసేటప్పుడు కట్ వర్క్ అనేది జరిగిపోకుండా ఉండటం కోసం అండి. క్లాత్ తిప్పుతూ ఉంటాం కదా, అందుకోసం అనమాట. ఆల్రెడీ కటింగ్ మాస్టరు వీల్ మార్కర్తో అయితే మార్కింగ్ చేసేసుకున్నారు. దానిపైన అయితే కుట్టు వేస్తున్నారు. ఆ వీల్ మార్కర్ అనేది మనకి వీడియోలో అయితే కనిపించదండి. నెక్స్ట్ టైము డీస్ ముక్కతో మార్క్ చేస్తాను. ఒకసారి ఈ హ్యాండ్స్ కుట్టే విధానము ఒకసారి గమనించండి. తన హ్యాండ్ ఎలా మూవ్ అవుతుంది ఏంటి అని చెప్పి. తను క్లాత్ని అయితే కొంచెం కూడా నలపట్లేదు, అరిచి అలా పెట్టి మార్కింగ్ ప్రకారమే క్లాత్ని అయితే తిప్పుతున్నారు. ఇలా కుట్టడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలాగ కట్ వర్క్ కానీ ట్రయాంగిల్ షేప్స్ కానీ కుట్టేటప్పుడు క్లాత్ని కదిలించకుండా నీట్గా కుట్టుకోవాలి. మళ్ళీ ఆ మూలలు తిప్పేటప్పుడు సూదిని అయితే దించుతున్నారు, పాదం అయితే పైకి తీస్తున్నారండి. ఆ మూలలు తిప్పేటప్పుడు ఆ సూది దించకుండా ఆ సూది కూడా పైకి తీస్తే కట్ వర్క్ అనేది నీట్గా రాదు, మూలలు అనేవి కరెక్ట్గా తిరగవు అనమాట. దానికోసం అని చెప్పి అలా కుడతారు. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలా డ్రాయింగ్ చేసుకున్నంత వరకు కట్ వర్క్ మొత్తం కంప్లీట్గా కుట్టేసుకోవాలండి. తర్వాత ఒక 2 పాయింట్స్ మాత్రమే ఖర్చు పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు. చూస్తున్నారు కదా, ఇలాగా ఎలా అయితే కుట్టుకున్నామో దానికి 2 పాయింట్స్ మాత్రమే ఖర్చు పెట్టుకొని కట్ చేసేసుకోవాలండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం. ఇలాంటి డిజైన్స్ కుట్టేటప్పుడు పేపర్ స్టిఫ్ అనేది ఖచ్చితంగా వేయాలండి. అప్పుడే డిజైన్ అనేది నీట్గా తిరుగుతుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని చూసారా, ఈ మూలలు ఉంటాయి కదా, ఆ మూలలకి ఇలా నాట్లా పెట్టుకోవాలండి. కుట్టు మనం వేసుకున్న కుట్టు మాత్రం కట్ చేయకూడదండి. జస్ట్ ఆ 2 పాయింట్స్ ఖర్చు మాత్రం ఇలా మూలలు ముక్కుతో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే రివర్స్ అయితే తిప్పేసుకుందాము. ఆ రివర్స్ తిప్పేదైతే వీడియో అయితే కట్ అయిపోయిందండి. ఇలా నీట్గా తిప్పుకున్న దాన్ని సరి చేసుకుంటూ పై కుట్టు వేసుకోవాలి. ఆ పై కుట్టు కూడా అంచున నీట్గా వేసుకోవాలండి.
మనం డ్రాయింగ్ గీసుకొని కుట్టుకోవడంలో అయితే ఎంత ఫినిషింగ్ అయితే ఉంటుందో ఇలా పై కుట్టు వేసుకోవడంలో కూడా అంతే ఫినిషింగ్ ఉంటుందండి. అంత నీట్గా ఉంటుంది. ఏదైనా కానీ పై కుట్టు వేసేటప్పుడు ఒకే లెవెల్లో ఉండాలి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అయితే ఉండకూడదు. మనకి జాకెట్కైనా కానీ డ్రెస్కైనా ఏది కుట్టినా కానీ పై కుట్టు వల్ల అందం వస్తుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి.
ఉంది.
కలకత్తా కటింగ్ మాస్టర్ కట్ చేసి కుట్టే డిజైన్స్, మోడల్స్ అండ్ బ్లౌజ్లు అయితే కూడా వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మన టైలరింగ్ ఛానల్ అయితే సపోర్ట్ ఇంతేనండి.
చేయండి.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ మోడల్ అనమాట అయిపోయింది. హ్యాండ్స్ నెక్ కూడా ఇలానే డ్రా చేసుకొని కుట్టుకోవాలి. హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. చుట్టూరు ఇంకా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కట్ చేసుకుంటే హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ మోడల్ మీకు నచ్చిందా అయితే కామెంట్ చేయండి. ఈ డిజైనే కాదండి, ఏ డిజైన్ అయినా కానీ ఎలాంటి మోడల్ అయినా కానీ మా బొటిక్లో కటింగ్ మాస్టర్ మాత్రం ఎలాంటి డిజైన్ ఇచ్చినా కానీ బాగా కట్ చేసి కుడతారు. చూసారా ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందో. డిజైనే కాదండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వీడియోస్ని ఫాలో అవ్వండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.